నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పుకుందాం. ఈరోజు నేను యూట్యూబ్ గురించి చెప్పాను కదా, దాంట్లో కొందరు అడిగారు, డాలర్ సింబల్ వస్తుంది కదా మానిటైజేషన్ అయినప్పుడు, అది ఎలా రావాలి ఏంటి అని అన్నారు. అంటే మానిటైజేషన్ అయిపోయినప్పుడు ఆటోమేటిక్గా అదే అయినా వస్తుంది, లేదంటే మనకు తెలుసుంటే మనం సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆటో డబ్బుడు అని వచ్చింది కదా, ఆటో డబ్బింగ్ గురించి మనకి మీరు టెక్ ఛానల్స్ వాళ్ళని ఫాలో అయినప్పుడు వాళ్ళ దగ్గర వీడియోలు ఉంటాయి, ఆటో డబ్ ఎలా చేంజ్ చేసుకోవాలి అనేది, దాన్ని బట్టి మనం డబ్ చేసుకోవచ్చు. అట్లాగే ఈ సింబల్ కూడా, డాలర్ సింబల్ మనకై మనమే పెట్టుకోవచ్చు కూడా. దానికి పెట్టుకోకపోయినా పర్వాలేదు, ఎందుకంటే చాలామంది పెట్టుకోరు దాన్ని, డాలర్ సింబల్ చాలామంది వరకు. ఇక నాకైతే పార్థ అక్క ఉన్నారు కదా, శ్రీనివాసమ్మ, ఆమె అనేవాళ్ళు మానిటైజేషన్ అయ్యింది కదా డాలర్ సింబల్ లేదే, డాలర్ సింబల్ లేదే అని అంటుంటే నాకు డౌట్ వచ్చి మా అబ్బాయిని అడిగాను నేను, అదేంది మానిటైజేషన్ అయిపోతే డాలర్ సింబల్ ఉంటారంట, నాకు లైవ్లో చెప్పారు అని అడిగితే అప్పుడు వెంటనే మా అబ్బాయి దాన్ని సెట్ చేసి ఇచ్చాడు. ఇట్లా మీరు దాన్ని ఫాలో అవ్వండి. అంటే మీరు గూగుల్లోకి పోయి సెర్చ్ చేయండి, లేదా చదువుకున్న వాళ్ళైతే, లేదనుకోండి మీకు ఈ యూట్యూబ్ గురించి తెలిసిన వాళ్ళు ఉంటే సెట్టింగ్లో పెట్టించుకోండి డాలర్ సింబల్. అది పక్కన లేకపోయినా మీకేం బాధ లేదు, మానిటైజేషన్ అయ్యింది అని చెప్పుకోవడానికి ఆ డాలర్ సింబల్ ఖచ్చితంగా ఉంటుంది, మనకి డాలర్స్ పడుతున్నాయి అనేది. ఇక $10 అయిపోయిన తర్వాత $100 కంప్లీట్ అయితే ఆ తర్వాత వచ్చే డబ్బులే మన చేతికి వస్తాయి. కాబట్టి ఈ $100 కోసమే నేను ఈ వీడియోలు చేయమంటున్నాను. అంటే షార్ట్లు పెట్టకుండా కొంతమంది వంట చేస్తారు కదా, ఆ వంట అంతా కూడాను షార్ట్గా పెట్టేస్తారు. మీకు 1K వచ్చిందా అంటే 1000 సబ్స్క్రైబర్స్ వచ్చారా చాలు మీకు. ఈ షార్ట్లకైతే 3 మిలియన్ రావు కదా. 1 ఇయర్ అయిపోతే 4000 అవర్స్ కాకముందే 1 ఇయర్ అయిపోయింది అనుకోండి, అవర్స్ అన్నీ వెనక్కి వెళ్ళిపోతాయి. ఇప్పుడు నా వీడియోలు కూడా ఎన్నో వేలు ఉన్నాయి, 2000 పైనే ఉన్నాయి నా వీడియోలు వెనక్కి వెళ్ళిపోయినాయి. అంటే చూసుకోలేదు నేను మానిటైజేషను, అయ్యా మెయిల్స్లో చూసుకోలేదు, నాదే పొరపట్టది. ఇట్లా చెప్పేవాళ్ళు లేక నాకు డాలర్స్ పడుతున్నాయి కానీ మానిటైజేషన్ చేయలేదే అనుకుంటున్నాను. తర్వాత మనం అప్లై చేసుకున్నప్పుడు వాళ్ళు మానిటైజేషన్కి ఏమేమి పెట్టాలి అవన్నీ పెడితే అది ముందే పెట్టేస్తున్నారు. కాకపోతే ఆ పోస్ట్ వచ్చేది మేము చెప్పి పెట్టలేదు, తీసి పెట్టమని చెప్పని, అది రిటర్న్ వెళ్ళిపోయింది, మాకు పోస్ట్లో వచ్చింది. కొన్ని తెలియకుండా జరిగిపోతుంటాయి. వాచ్ అవర్ రావటం లేదమ్మా, నాకు రెవెన్యూ పడడం లేదు అన్నారు. ఇక మానిటైజేషన్ అయిందా అప్పుడు వైటీలో మీకు ఏ రోజుకి ఆ రోజు ఎంత పడుతుంది అనేది తెలుస్తుంది. ఎంత అంటే ఇప్పుడు మన యూట్యూబర్స్ చిన్న చిన్న వాళ్ళు కదా, ఎంత పడుతుంది? సెంట్స్ పడతాయి అంతే. ఒక 5 సెంట్లు, 2 సెంట్లు, 3 సెంట్లు, ఒక 10 సెంట్లు అట్లా పడుతుంటాయి. కాబట్టి ఆ సెంట్స్ ఒక 100 అయితే కానీ ఒక డాలర్ అవ్వదు కదా. అందుకని వెయిట్ చేయండి. ఆ తర్వాత ఇక ఏఐ వచ్చింది కదా, ఇప్పుడు మనుషులు కాదు చేసేది, అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటారు కదా, ఏఐ టెక్నాలజీయే కాబట్టి మనుషులు కాదు. అందుకని ఈ మధ్యకాలంలో ఒక పుట్టుమచ్చ గురించి ఒక వీడియో వచ్చింది. ఒక షార్ట్ పెట్టింది ఒక అమ్మాయి. ఆ అమ్మాయి శారీ వేసుకొని ఉంది, ఫుల్గా శారీ కట్టుకొని, పైట చెంగు ఉంది, అంతా ఉంది. కానీ ఆ పైట చెంగులోంచి ట్రాన్స్పరెంట్గా భుజం మీద అమ్మాయికి పుట్టుమచ్చ ఏఐ ద్వారా బయటకు కనిపిస్తుంది ఆ పుట్టుమచ్చ. ఆ పుట్టుమచ్చ నాకు లోపల ఉండేది ఎలా తీసింది అనేది ఆ అమ్మాయి వైరల్ చేసింది. దానికి టెక్ ఛానల్ వాళ్ళు, సోషల్ మీడియా గురించి తెలిసిన వాళ్ళు వీళ్ళందరూ విశ్లేషించారు. అది మీరు చూసే ఉంటారు. ఎందుకంటే 40 ఏళ్ళ ముందైతే ఫోటోలు స్టూడియోకి పోయి తీయించుకోవాలి, ఎక్కడో ఒకటి ఉండేది. సిటీకి వచ్చి, విలేజెస్ వాళ్ళు అయితే సిటీకి వచ్చి తీయించుకోవాలా, సిటీలో ఎక్కడో 1-2 ఉండేది, ఆ స్టూడియోకి పోయి మనం ఫోటో తీయించుకోవాలా. ఇప్పుడు కాలంలో అట్లా కాదు కదా, 1 లక్ష ఫోటోలు తీసుకోవచ్చు మన ఫోన్లో నుంచి. అట్లాంటి పరిస్థితుల్లో ఇప్పుడు యూట్యూబ్లో పెడుతున్నాము, ఇన్స్టాగ్రామ్లో పెడుతున్నాము, ఫేస్బుక్లో పెడుతున్నాము, ఎక్కడ పడితే అక్కడ పెట్టేసుకుంటున్నాం ఫోటోలు. ఇవన్నీ కూడాను మనకి అప్పుడప్పుడు మెమరీస్గా కూడా మళ్ళీ మనకి ఒక వీడియో ఆల్బమ్ లాగా కూడా చేసి పంపిస్తూ ఉంటుంది. ఇన్స్టాగ్రామ్లోదో ఇవన్నీ కూడాను కలెక్ట్ చేసి పెట్టుకుంటుంది గూగుల్. ఆ అమ్మాయి ఎప్పుడు స్లీవ్లెస్ వేసుకునో ఏదో ఒక ఫోటో పెట్టుంటుంది, అది గూగుల్లో రికార్డ్ అయ్యింది కదా, అది ఆ అమ్మాయికి ఆ శారీలో నుంచి పుట్టుమచ్చ కనిపించింది. అందుకే సోషల్ మీడియాలో మనం కనిపించేటప్పుడు కొంచెం పద్ధతిగా ఉండాలి. ఫ్యూచర్లో మనకి ఏ ఎఫెక్ట్ రాకుండా ఉండాలి అంటే మనం జాగ్రత్త పడాలి లేడీస్. నేను అందుకే నిన్న కూడా చెప్పాను, 10 తర్వాత మీరు లైవ్లు చేయొద్దు అని. 1K అయిపోయిన తర్వాత అసలు లైవ్లే అవసరం లేదు. ఎందుకంటే చిన్న వీడియోలు, 2 వీడియోలు 2 నిమిషాలు వీడియో పెట్టుకోండి, 3 నిమిషాలు వీడియో పెట్టుకోండి, మీకు వాచ్ అవర్ వస్తుంది అని చెప్పాను నేను. లైవ్ వల్ల మీకు సబ్స్క్రైబర్స్ వస్తారు, మళ్ళీ వెళ్ళిపోతారు. మీకు లైవ్లో మీకు సబ్స్క్రైబ్ చేసుకుంటారు వాళ్ళు, గ్యారంటీగా మీకు ఉంటారని నమ్మకం ఏంటి? మీ వీడియోలు అయితే వాళ్ళు చూడరు, టైం ఉండదు కదా వాళ్ళకి. లైవ్లు చేసుకునే సరిపోద్ది, ఎవరు చూస్తారు మీ వీడియోలు? అందుకని లైవ్ వల్ల ఏం లేదు, సబ్స్క్రైబర్స్ వస్తారు, ఆ తర్వాత కొంతకాలానికి మళ్ళీ వెళ్ళిపోవచ్చు కూడా అని చెప్పలేం మనం. వాళ్ళకి ఇష్టం లేదనుకోండి తీసేస్తారు. ఇక ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో మన ఛానల్ని వాళ్ళు మాత్రమే వచ్చి మనకి కామెంట్ పెట్టగలరు అని వచ్చింది. అది ఇంకా ఇంప్లిమెంట్ కాలేదు. అది వచ్చిన రోజు వేరే వాళ్ళు మనల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వాళ్ళు వచ్చి మనకు కామెంట్ పెట్టడానికి లేదు. కాబట్టి అప్పటిదాకా మీరు మటుకు అంటే లైవ్లో ఎట్లా అంటే అట్లా ఉండడము, ఒక వయసుకు మించి డ్యాన్సులు వేయడము చేయడం ఇలాంటివన్నీ చేశారనుకోండి, ఎందుకు మనకు దానివల్ల ఏం ఆదాయం వస్తుంది? కాబట్టి నాకు తెలిసినంతట్లో పిల్లలైనా కానీ పెద్దలైనా కానీ ప్రతి ఒక్కటి కూడాను ఒక పద్ధతి ప్రకారంగా చేసుకుంటూ వస్తే అది దానికే అదే వస్తుంది. ఇప్పుడు కోయిల నా గొంతు బాగుందా బాగలేదా, ఎవరన్నా మెచ్చుకుంటారా మెచ్చుకోరా అని పాడదు. కానీ తనకి స్వతహాగా ఉంది దాని కళ, అది పాడుద్ది. వినేవాళ్ళు వింటారు, అందంగా ఉంది కోయిల గొంతు అనుకుంటారు. అంతేగాని ఎవరో మెప్పు కోసం కాదు కదా మనం చేసేది, మన తృప్తి కోసం చేస్తున్నాం. అట్లాగే ప్రతి మనిషిలో ఏదో ఒక కళ ఉంటుంది, ఆ కళల్ని మీరు వాడుకోండి. ఆ తర్వాత గుర్తింపు ఒక రోజుకి అదే వస్తుంది. ఇక పుష్ప గార్డెన్స్ ఉంది కదా, పుష్పలత ఆ అమ్మాయి అన్నది, అమ్మ నాకు వాచ్ ఎవరు రాలేదు అని అన్నది కదా. మీరు వీడియోల్లో అంటే ఒకసారి గార్డెన్ తీస్తారు, ఇక మీరు ఎట్లాగో మనిషి కనిపించట్లేదు, మనుషులు కనిపించకపోతే ఇప్పట్లో యూట్యూబ్కి వాల్యూ లేదు. మనుషులు ఖచ్చితంగా కనిపించాలి, మీ వాయిస్ ఉండాలి, మనిషి కనిపించాలి. అంటే మీరు పెట్టిందే ఒకసారి పువ్వులు కోసారు, ఆ పువ్వుల్ని పదే పదే ఆ మొక్కల్నే పదే పదే చూపిస్తున్నారు అనుకోండి, దానికి అర్థమైపోద్ది కదా ఇది ఒకసారి చూసామని. మీకు ఇంతకుముందు ఎన్నోసార్లు చెప్పాను, ఈ ఎంతమంది జనాభాలో ప్రపంచంలో ఉండే ప్రతి మనిషికి కనుపాప వేలిముద్ర వేరేగా ఉంటుంది అనని. అట్లాగే సోషల్ మీడియా అంత డెవలప్ అయిపోయింది. కాబట్టి మీరు ఇవన్నీ గుర్తించుకొని ఒకసారి పెట్టింది మళ్ళా పెట్టకుండా చూసుకోండి, వీడియోలో వాడింది ఇంకొక వీడియోలో పెట్టకుండా చూసుకోండి. ఇక స్ట్రైకులు కానీ అవన్నీ పడతాయి అంటే పిల్లల్ని చూపించినప్పుడు స్ట్రైకులు పడతాయి. అంటే ఈ యూట్యూబ్కి పిల్లల్ని పెట్టకూడదు. 14 ఏళ్ల లోపల వాళ్ళని ఇళ్లల్లో ఒకప్పుడు పెట్టుకునేవాళ్ళు, ఒక 30 సంవత్సరాలు 20 సంవత్సరాలకు ముందు రూల్స్ రాకముందు పనికి పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు చైల్డ్ లేబర్ ఉండకూడదు. అట్లాగే యూట్యూబ్లో కూడా పిల్లలు వచ్చారంటే వీళ్ళు కూడాను దానికి అడిక్ట్ అయిపోయి చదువు అవి లేకుండా పోతాయని ఈ రూల్స్ అన్నీ ఉన్నాయి. కాబట్టి పిల్లలు కూడా కనిపించకుండా ఉండండి. ఇక స్ట్రైక్ పడింది అనుకోండి, 1-2 స్ట్రైకులు పడేదాకా మీకు ఆగిపోవచ్చు, ఆ తర్వాత మళ్ళా ఆ స్ట్రైక్ పోద్ది. కాబట్టి మీరు అప్లై అన్నా చేసుకోవాలి, చేసుకుంటే ఆ స్ట్రైక్ పోద్ది. యూట్యూబ్ అంటే ఒక మహాసముద్రం కదా, ఇంత క్రిటికల్గా చేయకపోతే లైవ్ చూస్తున్నప్పుడే తెలుస్తుంది మనకి. నైట్ అంతా నిద్రపోతా కూడా ఫోన్ ఆన్ చేసి పెట్టుకుని, ఆ ల్యాప్టాప్ ఆన్ చేసి పెట్టుకుని, నిద్రలో ఎట్లా పడితే అట్లా పడుకొని బట్టలు పక్కకు పోయి ఆ విధంగా అంటే మనం ఇలా జరుపుతూ ఉంటే లైవ్లు కనిపిస్తుంటాయి కదా. మొన్నే చూశాను నేను, ఎంత ఘోరంగా ఉందంటే లైవ్ మిడ్ నైట్ ఎట్ట పడితే అట్ట పడుకొని ఉన్నారు, ఎట్లంటే అట్లున్నారు, అటు ఆడా లేదు మగ లేదు, రకరకాలుగా ఉన్నారు. ఇలాంటప్పుడే కదా బ్యాడ్గా మాట్లాడతారు. కాబట్టి ఇదంతా ఒక రకంగా వాళ్ళకి మనమే ఇచ్చినట్టు అవకాశం అని నేను చెప్తున్నాను. 1K అయిపోయిన వాళ్ళు ఖచ్చితంగా లైవ్ అవసరం లేదు. మీకు సబ్స్క్రైబర్స్ వచ్చినా కూడాను వాళ్ళు మీ వీడియోలు చూస్తారన్న నమ్మకం లేదు అనే విషయం నేనైతే బల్లగుద్ది చెప్తున్నాను నేను, అంతే. కాకపోతే మనం ఏదో వాళ్ళతో సరదాగా మాట్లాడడానికో లేకపోతే పరిచయాలు పెంచుకోవడానికో దానికి మాట్లాడాల్సిందే కానీ ఇదంతా కూడాను నేను ఈ లైవ్ ద్వారానే తెలుసుకొని మీకు చెప్తున్నాను. అంటే లైవ్ 4 రోజులు చేశాను, అప్పుడప్పుడు మీ వీడియో చూస్తున్నాను. మీరు ఆ గంటలు గంటలు లైవ్ పెట్టి ఎందుకు ఇంత టైం పెడుతున్నారని చూస్తే ఒక్కొక్కరికి సబ్స్క్రైబర్స్ అయితే 4K, 5K, 12K కూడా ఉన్నారు, 60K కూడా ఉన్నారు చాలామంది. అయినా కూడా వాళ్ళు షార్ట్లు పెడతానే ఉంటారు, వీడియోస్ పెట్టరు. 2 నిమిషాలు 3 నిమిషాలు వీడియో పెట్టుకుంటే వాచ్ అవర్ వస్తుంది. 1 ఇయర్ లోపల మానిటైజేషన్ అయిపోయింది అనుకోండి, ఆ తర్వాత మళ్ళా $100కి ఎన్ని రోజులు పడతాయో చెప్పలేము. ఆ తర్వాతే కదా మీకు చేతికి వస్తాయి డబ్బులు. 99% డబ్బుల కోసమే కదా యూట్యూబ్ చేసేవాళ్ళు. ఏ ఒక్కరో ఇద్దరో ఉంటారు ఎవరికైనా సహాయం చేయను, లేకపోతే ఎవరికైనా అదే హెల్ప్ చేయడానికి కానీ ఏదన్నా మంచి పనులు చేయడానికి కానీ యూట్యూబ్ చేసేవాళ్ళు. కొంతమంది ప్యాషన్గా చేసేవాళ్ళు ఉంటారు. ఎక్కువ మంది డబ్బుల కోసమే కదా చేస్తారు, ఇంట్లోకి అవసరానికని. కాబట్టి మీరు ఈ డబ్బుల కోసం చెయ్యాలి అనుకుని చేస్తున్నారు కాబట్టి ఒక 1K వచ్చిందా ఇక వాచ్ అవర్ మానిటైజేషన్ కోసంగా వాచ్ అవర్ చూసుకోండి. 1 ఇయర్ లోపల మానిటైజేషన్ అయిపోయిందంటే మీ వాచ్ అవరు వేస్ట్ పోకుండా 4000 గంటలు వస్తుంది. ఆ 4000 గంటలు పూర్తి అవ్వగానే ఇప్పుడు పిన్ కూడా రాదు. ఇప్పుడు కొత్తగా రూల్ వచ్చింది, పిన్ ఇంటికి రాదు. అంటే పోస్ట్ మ్యాన్ని పట్టుకోవాల్సిన పనే లేదు. ఇక ఆ పని కూడా లేకుండా మీరు టైం చూసుకొని మెయిల్స్ చూసుకోండి, మీకు మానిటైజేషన్ చేసుకోండి అని వచ్చిందనుకోండి, మానిటైజేషన్ చేసుకోండి. ఈరోజు ఇంతవరకే నాకు తెలిసిన విషయాలు చెప్తున్నాను. ఇంకేదైనా ఎవరైనా ప్రశ్న వేస్తే దాన్ని బట్టి నేను కనుక్కుని మీకు వివరిస్తాను. ఈ రోజుకైతే నా వీడియో ఎంతేనండి. నా కామెంట్స్ అయితే కొంతమందికి ఇంకా స్టిక్ కాలేదు, నిన్నటివి మళ్ళా రేపు పొద్దున్నే పెట్టాలి, ఇట్లాంటి పరిస్థితుల్లో ఉంది కాబట్టి నాకు టైము కరెక్ట్గా ఒక్క సెకండ్ కూడా అటు ఇటు లేకుండా ఇస్తున్నారు. నేను అదిగాక దేవి నవరాత్రులు ఇప్పుడు కనీసం నేను దేవుడికి పూజ చేసుకోవడానికి కూడా టైం ఇవ్వకుండా పొద్దున్నే 7 గంటల నుంచి 9 వరకే స్టార్ట్ అవుతాయి. ఇక అందరి చూసుకోవాలి, మళ్ళీ వాళ్ళ ఛానల్కి వెళ్ళాలి, అక్కడికి పోయి కామెంట్ పెట్టాలి.
ఇట్లా టైం వేస్ట్ అయిపోతుంది. ఆ తర్వాత 9 పైన ఒక్క సెకండ్ అయినా కూడా స్టిక్ కావడం లేదు. నేను అది పనిగా వెనక్కి పోయి చూస్తున్నాను, మళ్ళా స్టిక్ కావడం లేదు. చాలామందికి కూడా అవ్వలేదు ఈరోజు కూడాను. కాబట్టి ఈరోజు విజయవాడలో అమ్మవారు మహాచండి అవతారంలో ఉంటారు. అట్లాగే బతుకమ్మ పండుగ చేసుకునే వాళ్ళు, అమ్మవారి దేవీ నవరాత్రులు చేసుకునే వాళ్ళకి అందరికీ అమ్మవారి దీవెనలు ఉండాలని కోరుకుంటూ ఈ రోజుకి నా వీడియో ఇంతేనండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.